తిరుమల వెంకన్న కానుకలను దొంగలు వదలడం లేదు. పెద్ద జియాంగర్ మఠంలో పర్యవేక్షకుడిగా రవికుమార్ పనిచేస్తున్న తిరుమల శ్రీవారి పరాకమణి లెక్కింపులో దోపిడీ పాల్పడినట్లు సమాచారం. వందల కోట్ల ఆస్తులను కూడబెట్టి అందులో కొన్నింటిని టీటీడీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించినట్లు తెలుస్తోంది. అయితే రవికుమార్ బాగోతం బయటపడడంతో నాటి YCP TTD పెద్దలు సర్దుబాటు చేసుకుని ఆ నగదు, బంగారం, కొన్ని ఆస్తులను కొట్టేశారు. పోలీసుల ఒత్తిడితో లోక్ అదాలత్లో రాజీ చేయించుకున్నామని టీటీడీ విజువల్స్ నివేదిక ఇచ్చింది. అయితే కేసును రాజీ చేసిన విజువల్స్ అధికారికి భారీగా నజరానా ఇచ్చినట్లు సమాచారం. ఇదే డబ్బుతో రాయలసీమలో భూములు కొన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం రవికుమార్ ఎక్కడ ఉన్నారన్న దానిపై స్పష్టత లేదు. పరాకమణి అక్రమాలను Prime9 News channel వెలుగులోకి తీసుకొచ్చింది. దీంతో రవికుమార్ కుటుంబాన్ని బెదిరించి Prime9 ప్రతినిధులపై నాటి పోలీసులు అక్రమ కేసులు పెట్టించారు. ఈ కేసులోనూ పోలీసు అధికారులు కీలకంగా వ్యవహరించారని తెలుస్తోంది. రైట్, దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి.
చెయ్యి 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 పీసీఆర్ చెయ్యి, కట్ అయింది నాకు.
తిరుమల వెంకన్న కానుకలను దొంగలు వదలడం లేదు. పెద్ద జియంగర్ మఠంలో పర్యవేక్షకుడిగా రవికుమార్ పనిచేస్తున్న తిరుమల శ్రీవారి పరాకమణి లెక్కింపులో దోపిడీ పాల్పడినట్లు సమాచారం. వందల కోట్ల ఆస్తులను కూడబెట్టి అందులో కొన్నింటిని టీటీడీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించినట్లు తెలుస్తోంది. అయితే రవికుమార్ బాగోతం బయటపడడంతో నాటి YCP TTD పెద్దలు సర్దుబాటు చేసుకుని నగదు, బంగారం, కొన్ని ఆస్తులను కొట్టేశారు. పోలీసుల ఒత్తిడితో లోక్ అదాలత్లో రాజీ చేయించుకున్నామని టీటీడీ విజువల్స్ నివేదిక ఇచ్చింది. అయితే కేసును రాజీ చేసిన విజువల్స్ అధికారికి భారీగా నజరానా ఇచ్చినట్లు సమాచారం. ఇదే డబ్బుతో రాయలసీమలో భూములు కొన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం రవికుమార్ ఎక్కడ ఉన్నారన్న దానిపై స్పష్టత లేదు. పరాకమణి అక్రమాలను Prime9 News channel వెలుగులోకి తీసుకొచ్చింది. దీంతో రవికుమార్ కుటుంబాన్ని బెదిరించి Prime9 ప్రతినిధులపై నాటి పోలీసులు అక్రమ కేసులు పెట్టించారు. ఈ కేసులోనూ పోలీసు అధికారులు కీలకంగా వ్యవహరించారని తెలుస్తోంది. రైట్, దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి.
ఎస్ సాధిక, తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల అంటేనే శ్రీవారి విశిష్టత కొలువైనటువంటి ప్రదేశం, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం. నిత్యం కోట్లాది మంది భక్తులు స్వామివారి దర్శనార్థం వస్తుంటారు. హుండీలో భక్తులు కానుకలుగా సమర్పించే హుండీని పరకామణి ద్వారా లెక్కింపు కార్యక్రమం అయితే ప్రతిరోజు నిత్యం జరుగుతూ ఉంటుంది. అయితే అలాంటి పరకామణిలో నేడు దొంగలు పడ్డారు, గత ప్రభుత్వ హయాంలో దొంగలు పడ్డారని చెప్పి స్పష్టంగా తెలుస్తోంది. దాంట్లో భాగంగానే పరకామణిలో భారీ కుంభకోణం జరిగిందని చెప్పేసి 2023 జూన్లో అప్పటి Prime9 channel ఈ కథను వెలుగులోకి తీసింది. అయితే దీన్ని ఆసరాగా తీసుకున్నటువంటి అప్పటి ప్రభుత్వ అధికారులు సైతం తీవ్రంగా ఛానల్ మీద కూడా, ఛానల్ ప్రతినిధుల మీద కూడా కేసు నమోదు చేసినటువంటి ఘటనలు అయితే జరిగింది. ఆ కేసు కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ జరిగినటువంటి దాదాపు 100 కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి మొట్టమొదటిసారిగా Prime9 వెలుగులోకి తీసినటువంటి ఘటన. అయితే ఆ ఘటన నేటికి కొనసాగుతూ ఉంది. ఇలాంటి పరకామణిలో జరిగినటువంటి కుంభకోణంలో అంటే పెద్దజీయంగారు ఆశ్రమంలో ఉన్నటువంటి పెద్దజీయంగారు మఠంలో ఉన్నటువంటి ఒక పర్యవేక్షకుడు పరకామణిలో పనిచేస్తూ అతను 100 కోట్ల నిధులు కాజేశాడని చెప్పేసి ఇది విషయం బయటపడింది. అయితే దీన్ని విజిలెన్స్ అధికారులు కూడా విచారణ చేపట్టారు. అయితే దీంట్లో అధికారుల ప్రమేయంతో, టీటీడీ అధికారుల ప్రమేయంతో అప్పట్లో ఉన్నటువంటి టీటీడీ చైర్మన్, అలాగే అప్పట్లో ఉన్నటువంటి టీటీడీఓ, అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అధికారులు వీళ్ళందరూ కలిసి దాదాపు 100 కోట్ల కుంభకోణాన్ని లెక్కగట్టి దాదాపు 40 కోట్లు మాత్రం రికవరీ చేశామని చెప్పేసి అధికారుల, పోలీసు ఉన్నతాధికారుల ఒత్తిడి తీసుకొచ్చి 40 కోట్లు రికవరీ చేసి మిగిలిన అన్నింటినీ ధనాన్ని కూడా వాటాలు చేసుకున్నారని చెప్పేసి విధానం అయితే నేటికి ఆరోపణలు అయితే కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ కేసును త్వరితగతిన క్లోజ్ చేసేదానికి లోక్ అదాలత్ ద్వారా పెట్టి కేసునైతే మాఫీ చేసి క్లోజ్ చేయించారు. అయితే దాదాపు 100 కోట్ల కుంభకోణంలో 40 కోట్లు రికవరీ చేశామని చెప్పేసి లోక్ అదాలత్ ద్వారా మాఫీ చేయించే ప్రయత్నం అయితే చేశారు, కేసు కోటేశారు. అయితే దీన్ని గుర్తించినటువంటి శ్రీనివాసులు అనే అతను భక్తుడు ఇలాంటి కుంభకోణం పట్ల వాస్తవాలు వెలికి తీయాలి, దీనికి వెనకాల ఉన్నటువంటి పోలీస్ అధికారుల ప్రమేయం ఏంటి అనేసి అని హైకోర్టును ఆశ్రయించారు. లోక్ అదాలత్ ద్వారా ముగిసినటువంటి కేసును హైకోర్టు ఆదేశాలతో ఆ కేసు మళ్ళీ రివోప్ చేసి వాటిని పూర్తిగా విచారణ చేపట్టి వాస్తవాలు వెలికి తీయాలి, అసలైన దోషులను బయటపెట్టాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఆ మేరకు హైకోర్టు ఆదేశం అప్పుడు జరిగినటువంటి కేసు విచారణ వాటిని అన్నింటినీ కూడా షీల్డ్ కవర్ ద్వారా అక్టోబర్ 13వ తేదీ లోపల తమకు హ్యాండ్ ఓవర్ చేయాలని, కోర్టు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేయడమే కాకుండా ఈ కేసును సిబిసిఐడికి అప్పగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే ఇది ఇలా ఉండగా ప్రధానంగా అప్పుడున్నటువంటి పాలకులు గత ప్రభుత్వ హయాంలో ఈ తిరుమల శ్రీవారి పరకామంలో జరిగిన కేసు కూడా 100 కోట్ల కుంభకోణం కేసు, దీన్ని తొక్కిపెట్టే ప్రయత్నం చేశారు. పోలీసు ఉన్నతాధికారుల జోక్యంతో ఈ కేసును తొక్కిపెట్టే ప్రయత్నం చేసి వీళ్ళ లోక్ అదాలత్ ద్వారా రాజీ చేశారని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇది మరో జత్వానీ కేసు. మొన్న మనం చూస్తున్నాం జత్వానీ కేసు ఎలా అంటే పోలీసుల ప్రమేయంతో తొక్కిపెట్టే ప్రయత్నం చేశారు. అదేవిధంగా పరకామణి కేసు కూడా జత్వానీ కేసును తలపిస్తూ ఉంది. అయితే దీని పట్ల దీని వెనక అసలైన దోషులు ఎవరున్నారు, వాటిని నిర్ధారించి బయట పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా శ్రీవారి భక్తులుగా డిమాండ్ చేస్తున్నారు. ఆ కేసు విషయంగానే బీజేపీ టీటీడీ పాలక మండలి సభ్యులు బీజేపీ భానుప్రకాష్ రెడ్డి కూడా ఇంప్లీడ్ అయ్యి కోర్టులో తన ఆ వాస్తవాలు వెలికి పెడతా, వాస్తవాలు బయట పెడతామని చెప్పేసి కూడా ఆ కోర్టులో ఇంప్లీడ్ అవుతున్నట్టు కూడా నిన్న ప్రకటించారు. అయితే ఈ కేసు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టకుండా ఉండేందుకు సాక్ష్యాధారాలను ఎక్కడికక్కడ దాన్ని హననం చేస్తూ వచ్చారు గత పాలకులు. దాని ద్వారానే ఈ కేసును అప్పట్లో లోకాయుక్త కోర్టు హ్యాండ్ ఓవర్ చేసి పూర్తిగా కేసు డిజాల్వ్ చేసే పరిస్థితి నెలకొనింది. అయితే ఇది ఇలా ఉండగా అతను రవికుమార్ అనైతే పరకామంలో దోపిడీకి పాల్పడినటువంటి రవికుమార్ ఉన్నాడా లేడా అనేది కూడా నేడు ప్రశ్నార్థకంగా తలెత్తా ఉంది. ముఖ్యంగా అతను ఎక్కడున్నాడు ఏంటి అని ఆచూకీ కూడా తెలియని పరిస్థితిలో నెలకొంటా ఉంది. వీటి పట్ల సిబిసిఐడి అధికారులు పూర్తి స్థాయి విచారణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి హైకోర్టు కూడా సూచించింది. ఆ మేరకు గత పాలకుల యొక్క తప్పిదాల వల్ల అది టీటీడీ అంటే శ్రీవారి సొమ్ముకే భద్రత లేకుండా పోయింది. ఎక్కడికక్కడ దోచుకున్నటువంటి విధానం కూడా బయటపడింది. దాని మీద పూర్తి స్థాయి విచారణ జరగాల్సిన అవసరం ఉందని చెప్పేసి టీటీడీ పాలక మండలి సభ్యులు అయితే డిమాండ్ చేస్తున్నారు.